బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
1, 2, 3. అమ్మయ్యా, నా సామి రంగా, మన్మథ నక్షత్రమా దాని మోహమా? ఇప్పుడు నా శీలం గ్యారంటీ. అబ్బా, అనవసరంగా ఆవేశపడ్డాను. చచ్చిన శవాన్ని అనుకుంటుందా? పర్లేదు. అవును, నిద్ర మాత్రం వేసుకోవడం మర్చిపోయానేంటి? ఎవరది?
నేను
నువ్వే ఇక్కడికెందుకు వచ్చావు?
పడుకోవడానికి.
పడుకోవడానికా? ఇక్కడ వీల్లేదు, బయటికి వెళ్ళి పడుకో.
ఇవాళ మొగుడు పెళ్ళాలు ఒకే గదిలో పడుకోవాలంట.
నువ్వు నేను మూడు పెళ్ళాం అయితే కదా.
అబ్బా, ఇవాళ ఏమిటోగా ఉంది, చెప్పలేని బాధ.
ఏయ్ చేతులు పోతరా బాబు.
ప్లీజ్ ఈ ఒక్క రోజండి. అబ్బా, నరాలకి నిప్పంటుకున్నట్టు ఒళ్ళంతా కాలిపోతుంది.
అమ్మో, మన్మథ తాపం మొదలైంది. అమ్మా అమ్మా,
అత్తయ్య గారు మావయ్య గారు ఎప్పుడో గదిలోకి వెళ్ళిపోయారు. రండి.
అయితే నేను బయటికి వెళ్ళిపోతా, నాతో పెట్టుకో.
అయ్యో
అమ్మా అమ్మా అమ్మా, ఇదేంటి ఇక్కడ మంచం లేదా?
అయ్యో,
అంటే కళ్ళు తిరిగిపోతున్నాయి.
ఏమండి ఏమండి లేవండి. ఓహో, నిద్ర మాత్రలు వేసుకున్నారా? రేపొద్దున్నే చూడండి, మీకే తెలుస్తుంది.
సావిత్రి, సావిత్రి,
ఏమిటండి?
అదిగో చూసావా మన్మథ నక్షత్ర ప్రభావం. వాడెవడనుకున్నావే, నా కొడుకే.
చాలండి ప్రతాపం, వెళ్ళి లేపండి. సిగ్గు సరం లేకపోతే సరి, ఈ వయసులో కూడా సరదాలు ఇంటికి.
ఒరే రాంబాబు, రాంబాబు, లేవరా, లేవరా, లేవరా అంటుంటే.
లుంగి ప్యాంటు షర్టు విప్పేసిందా? నిద్ర మాత్రలు మింగానే. నిద్రమత్తులో ఏమైనా తప్పు చేస్తానా? అమ్మో, నా శీలం పోయిందా? వీరనా, good morning.
Good morning sir.
Boss లేరా?
ఉన్నారు సార్, నిద్రపోతున్నారు. లోపలికి ఎవరిని రానిద్దన్నారు.
బాసు ఆఫీసులో నిద్రపోతున్నారా? ఒంట్లో బాగాలేదా?
అంటే నిన్న రాత్రి అమ్మగారు అదేదో వ్రతం చేసుకున్నారంట. ఆ వ్రతంలో అయ్యగారిని బాగా యూజ్ చేసుకున్నట్టుంది, అందుకే బాగా అలసిపోయినట్టున్నారు.
ఎవరది వేరన్నా?
సార్, మన రాంబాబు గారు సార్.
లోపల రమ్మను.
వెళ్ళండి.
Good morning sir.
ఏమయ్యా రాంబాబు, రా. రాత్రి కార్యక్రమాలు బాగా జరిగాయా? రాత్రి అంతా నిద్రలేదయ్యా, ఒళ్ళంతా ఒకటే నొప్పులు. నీకు
నాకు ఒకటే నొప్పులు సార్, కాకపోతే దాహం.
దాహ దేనికి?
ఏమిటో తెలియదు సార్, వెర్రి దాహం.
అదంతేలే, ఒక్కో బాడీ ఒక్కో విధంగా రియాక్ట్ అవుతుంది. ఇవాళ నో వర్క్, బయట కుండలో నీళ్లు తాగి అక్కడే పడుకో.
ఎందుకు సార్, నా కుర్చీలో నేను పడుకుంటాను.
ఇదిగో, అసలు ఈ వ్రతాలు పూజలు ఎంత పవర్ఫుల్లో నేను చెప్తా విను. నా పెళ్ళైన కొత్తలో అనకాపల్లిలో, తర్వాత చెప్తాను. హలో, అవునండి.
ఆద్య కంపెనీ అండి, నేను మాత్రమే మాట్లాడుతున్నాను.
ఏమిటి సార్?
మా రాంబాబు ఉన్నాండి, మా కోడలికి వాంతులు అవుతున్నాయండి.
ఉన్నాడండి. చాలా సంతోషం అండి, ఎంత శుభవార్త చెప్పారు. అంతా తల్లి దయ.
మా వాడు ఒకసారి పంపిస్తారా?
ఆహా, ఇప్పుడే పంపిస్తున్నానండి, పంపిస్తున్నాను. అనకాపల్లి దాకా ఎందుకయ్యా, మన కళ్ళ ముందు మనకు కనిపిస్తుంటేను.
ఏమిటి సార్?
అదేనయ్యా, నీ భార్య నిన్నగా వ్రతం చేసింది.
అవును.
ఇంకా 24 గంటలు కూడా కాలేదు, ఆ తల్లి కరుణించింది. త్వరగా ఇంటికెళ్ళవయ్యా, నీ భార్య వాంతులు చేసుకుంది.
ఇంపాసిబుల్, అలా జరగడానికి వీల్లేదు. నాకేం తెలీదు, నాకేం సంబంధం లేదు.
ఏమిటయ్యా కేకలు, ఇంటికెళ్ళి అన్ని తెలుస్తాయి. ఓ
దిక్కుమాలిన ప్రశ్న ఏంటి? ఈ మధ్య అసలు పత్రికలు చూస్తున్నావు నువ్వు? ప్రతి పత్రికలోనూ ఏదో ఒక పేజీలో ఇలాంటి విషయాలే పడుతున్నాయి. అదేమిటంటే విజ్ఞానం కోసమని పెద్ద అక్షరాలతో పడుతున్నాయి. నీకేం తెలుసు?
నాన్న నాకేం తెలీదు, అమ్మా నాకేం సంబంధం లేదు. ఏదది?
ఎవర్రా?
ఆ రాక్షసి దెయ్యం.
ఎందుకు అనవసరంగా దాన్ని తిడతావు? నీకేం అన్యాయం చేసింది?
వా అంతులవుతున్నాయంటగా హాస్పిటల్కి వెళ్ళిందా?
కాదు, గుడికెళ్ళింది.
అయినా సరే నాకేం సంబంధం లేదు, ఆ అదృష్టవంతుడు నేను కాదు. అమ్మో,
ఏవే వాంతులు అవుతున్నాయని ఫోన్ చేశాను కదా, అందుకే కంగారు పడి పరిగెత్తుకొచ్చాడు. అవి అజీర్తి వాంతులని తెలిస్తే ఏమవుతాడే?
అదిగో
ఆఫీస్కి వెళ్ళలేదా?
ఆ సంగతి తర్వాత. ఏంటి వాంతులు అవుతున్నాయంట?
అవునండి.
ఆ వాంతులా?
ఏ వాంతులు?
ఆ వాంతులు.
ఆ వాంతులే.
ఆ వాంతులే అవడానికి వీల్లేదంతే. నాకేం తెలియదు కదా.
మన్మథ నక్షత్రం మహిమ, ఆ తల్లి కరుణించింది.
ఎలా కరుణిస్తుంది నా ప్రమేయం లేకుండా?
మీ ప్రమేయమే అక్కర్లేదు, మీ చల్లని చూపే చాలు.
ఇదిగో గురునాథం గారు, ఈ సంగతి చెప్పండి. మగవాడి ప్రమేయం లేకుండా ఆడది కేవలం చల్లటి చూపులతోటే పిల్లలు కట్టుందా?
రాంబాబు, ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావయ్యా? నవ్వేవాడివి, నవ్వించేవాడివి, ఆడేవాడివి, ఆడించేవాడివి, ఇంకా ముందు ముందు ఎలా అయిపోతావని భయంగా ఉందయ్యా.
నా ప్రశ్నకు మాత్రం సమాధానం చెప్పండి సార్.
చెప్తాను. నీకు ఈ విషయాలను ఎవరు చెప్పాడో గానీ అంత నాన్ సెన్స్, ట్రాష్.
ఏం పర్లేదు.
నువ్వు ఆ పిల్లని వదిలించుకోలేక పడుతున్న బాధ నాకు తెలుసు. ఆల్రెడీ ఉత్తరం ప్లాన్ నాశనం చేశావు. ఇప్పుడు నీకు ఒక సరికొత్త పథకం చెప్తాను, ఆచరించు.
ఏమిటి సార్?
ఛీ,
ఏం కావాలి సార్?
ఇంత గలీజుగా పెట్టుకుంటే ఎవరు కొంటారమ్మా? అన్ని శుభ్రంగా పెట్టుకోవాలి. అక్కడ చూడు.
అలాగే సార్ అని సర్దుతాను.
సార్ ఇదెంత సార్?
2 రూపాయలు,
ఇదెంత సార్?
1.5 రూపాయి.
ఇది సార్?
కావాలా? కావాలా?
కావాలి కానీ రేట్లేంటి సార్ మరీ ఇంత తక్కువగా ఉన్నాయి?
ఈ కొట్టు నాదైతేగా.
హాయ్ రాంబాబు, ఎలా ఉన్నా?
హాయ్ రాణి, బాగున్నాను. ఏమైపోయావు? ఎక్కడున్నావు?
నీతో చాలా చెప్పాలి. మన ఆఫీస్ ఎలా ఉంది? బాస్ నిన్ను ఇంకా ఫ్రై చేసుకు తింటున్నాడా?
ఫ్రై అంటే
నువ్వు ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించానని, ఆ అమ్మాయికి తప్ప నీ హృదయంలో ఇంకొకరి స్థానం లేదని నిరూపించు. ఆ అమ్మాయి పెట్టే బేడా తీసుకొని పరిగెడుతుంది. ఆ తర్వాత you will be happy.
ఏమిటి ఆలోచిస్తున్నా?
నేను నీకు చాలా విషయాలు చెప్పాలి. సాయంత్రం 4 గంటల గాంధీ పార్కుకు రా, నాకు నీ సహాయం కావాలి.
సహాయమా? ఏమిటది?
ఇప్పుడేం అడక్కు, అడిగినా నేనేం చెప్పను. సరిగ్గా 4 గంటల గాంధీ పార్కుకు రా, లేకపోతే నా మీద ఒట్టే.
రాంబాబు,
ఏమే, ఏంటి అలా పోయావు? ఎవరతను?
అతను నా పాత కొలీగ్, పేరు రాంబాబు. సాయంత్రం 4 గంటలకి గాంధీ పార్క్కి రమ్మన్నాడు. నాతో ఏదో పనుందంట.
నీతో పని ఉందా? గాంధీ పార్కులోనా? సాయంత్రం 4 గంటలకి. ముందు ఇంటికి పోదాం, నా గన్ను క్లీన్ చేయాలి. దా.
వచ్చావా?
ఏ
నువ్వు దగ్గరుండి వడిస్తేగా నేను తిన్నాను. ఆ సంగతి తెలిసిండు కూడా ఇప్పుడు వస్తున్నావు. ఎక్కడికి వెళ్ళావే?
అయిన దానికి కాని దానికి ఊరికే రంకెలేయకండి. హిమాలయాల్లో ఉండే స్వామీజీ మన ఊరు కోర్టు పని మీద వచ్చారు.
హిమాలయాల్లో ఉండేవాడికి కోర్టు పని ఏమిటే?
అదంతా నాకేం తెలుసు. ఆయనకి మన అబ్బాయి గురించి చెప్పాను. ఈ విభూతిచ్చి గ్లాసుడు నీళ్ళల్లో కలిపి తాగించండి, మీ కోడలు కొంగు పట్టుకుని వదలడు అని చెప్పారు.
అలాగే. ఇది ఇదిగో అమ్మాయి, ఒక గ్లాసు నీళ్ళు పట్టు.
రాణిని 4 గంటలకు పార్కుకు రమ్మన్నాను. దీన్ని రమ్మందామా అంటే లోకు అయిపోతానేమో భయంగా ఉంది. ఎలా?
వాడు వచ్చేస్తున్నాడు, తొందరగా సిద్ధం చెయ్యి.
ఏమిటి నాన్న ఏదో సిద్ధం చేయమంటున్నావు?
అదే కాదా, ఏమిటంటే?
ఏం లేదురా, మన ఊరు గుళ్ళోకి ఎవరో స్వామీజీ వచ్చారంట. ఆయన చాలా మహిమగల ఆయనట. మీరిద్దరూ వెళ్ళి నమస్కారం చేసి రాకూడదు?
ఇదే గొప్ప అవకాశం.
ఏమిట్రా ఆలోచిస్తున్నావు?
అబే ఏం లేదు నాన్న, ఇద్దరిని కలిసి వెళ్ళమంటేను.
అదే మీ ఇద్దరు కలిసి వెళ్తే పాపం ఆ స్వామీజీ ఆనందపడిపోతాడు రా.
సరే వెళ్తాలే.
వీడు ఒప్పుకుంటాడండి బంగారం. జయా, వాడు సరే అన్నాడు, గుడి దాకా వెళ్ళరండి.
అది కాదత్తయ్య.
వాడికి తిక్క కుదరటమే గొప్ప విషయం. నువ్వు అడ్డు చెప్పుకు.
అమ్మా త్వరగా రమ్మనవే, టైం అవుతుంది.
వస్తానుండ్రా.
వెళ్ళొస్తాను మావయ్య, వెళ్ళొస్తాను అత్తయ్య.
ఏమండి, స్వామీజీ మహిమ చూసారా, తొందరపడుతున్నాడు.
సావిత్రి, వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. మన ఇద్దరు మనసులు విప్పుకునే ఎన్నాళ్ళు అయిద్దో.
కొంపతీసా బూడిద నీళ్ళు మీరు తాగేశారా?
తాగితే తప్పేది. ఇవాళ ఆనందంతో మనసు పరవళ్ళు తొక్కుతాను.
చాలే ఊరుకోండి, ఎవరినో చూస్తారు.
నువ్వెంత అందంగా కనిపిస్తున్నావో తెలుసా? గదిలోకి వెళ్ళి మనసు విప్పుకుందాం.
చీ చీ చీ.